చేసుకోకపోతే రేపు పొద్దున తల్లులకి ప్రమాదమే.
హ్మ్.
ఎందుకంటే ఎవరు దొరకనప్పుడు ఏంటి?
అదే కదా!
రెండవది ఏంటంటే చాలా ఇందులో క్లియర్గా కనబడుతున్నది ఈజీ ఆబ్జెక్ట్.
హ్మ్.
ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి రేపులు చేయాలంటే గనక ఇవాళ ఉన్న ఫిజికల్ కండిషన్లోనూ లేదా వాళ్ళు అటాక్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలైతే ఏం చేయలేరు.
అవును. అదే కదా! హ్మ్.
ఇప్పుడు అందుకని చిన్నపిల్లల మీదకి చేస్తున్నారు ఈ దర ఈ దరిద్రులు.
అవును. అదే కదా! హ్మ్.
ఇది ముందు అసలు ఆ మనం దీంట్లో ఏంటంటే తుపాకులతో కాల్చేస్తామా, ఉరేస్తామా, వీటి మీద ఒక ప్రత్యేక కోర్టు పెట్టి ఏ నెల నెల నుంచి నలభై ఐదు రోజులు, ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం నలభై ఐదు రోజుల్లోపు శిక్ష వేయాలి.
ఎన్‌కౌంటర్‌లు చేస్తాం. హ్మ్.
ఇలాంటి కేసుల మీద అవసరమైతే ప్రత్యేక కోర్టులు పెట్టి కేసు కేసుని వెంట వెంటనే తేల్చేయాలి.
హ్మ్. హ్మ్.
నలభై ఐదు రోజుల్లోపు వాళ్ళకి శిక్ష వేస్తే అప్పుడు రెండో వాడు చేయడానికి భయపడతాడు.
హ్మ్.
అది కూడా కఠినమైన శిక్షలు ఉండాలి, ఉరి శిక్షలు ఉండాలా.
అవును.
యావజ్జీవ కారాగార శిక్ష అంటే మళ్ళీ పద్నాలుగేళ్ళు కాదు, జీవితకాలం జైల్లో ఉండే శిక్షలు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ స్థాయి కాఠిన్యం లేకపోతే చాలా ప్రమాదం.
చర్యలు తీసుకోవడం ఒకటి. అంటే ఇందులో నేను రాజకీయం గురించి ఎక్కడ మాట్లాడట్లేదు గానీ, అవగాహన కల్పించాల్సిన అవసరం, వాళ్ళని అప్రమత్తం చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీద ఉంటది కదా! ఇప్పుడు ఆహ్, అంటే నేను రేపులు పద్దెనిమిది ఏళ్ళు ఐగా మాట్లాడట్లేదు. మరి చిన్న పిల్లలు మరీ దారుణంగా ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళ మీద ఈ నాలుగు రోజుల్లో అవి మరీ ఎక్కువైపోయినాయి. వాళ్ళకి ఇప్పుడు అంగన్వాడీ స్కూళ్ళల్లో ఎక్కువ వాళ్ళే ఉంటారు. కొన్ని కొన్ని స్కూళ్ళలో ఇప్పటికే ఉన్నాయి నాకు తెలిసి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది కొన్ని నేర్పుతున్నారు. అన్ని స్కూళ్ళలో లేదలాగా. ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా అటువంటిదేమన్నా తీసుకొస్తే బెటర్. అది ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోకూడదా?
మీకు ఇక్కడ ఒక సమస్య ఉందండి, తీసుకోవాలి. కానీ ఇవాళ నా బిడ్డ బాగుండాలని కోరుకుంటున్నటువంటి ఉపాధ్యాయులు నా స్కూల్లో పిల్లలు నా బిడ్డలు అనుకోవట్లేదే.
హ్మ్.
వాళ్ళ అన్నానికి సంబంధించి ఫోటో తీయమంటే తప్పు, వాళ్ళకి సంబంధించి అటెండెన్స్లో ఫోటో తీయమంటే తప్పు అనేటువంటి స్టేజ్లోకి వచ్చేసామే మనం.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. రెండవది, ఆ తల్లిదండ్రుల స్వభావం ఎట్లుంది అక్కడ? ఇవాళ మాస్టారు నిజాయితీగా నువ్వు ఇది చేయడం తప్పు అంటే మాస్టర్ మీద కేసులు పెడుతున్నారు, మాస్టర్కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు, మాస్టర్ నీకు చెప్తే మాస్టర్ని బూత్ చేస్తున్నారు, మాస్టర్ని ఇబ్బంది పెడుతున్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మాస్టర్ల మీద కేసులు పెట్టిన అమ్మాయిలు ఉన్నారు.
అవును.
నేను రెండు మూడు సంఘటనలప్పుడు మాస్టారు లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటే నేను అక్కడ కనుక్కుంటే నాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఎవరితోనో లవ్ అని చెప్పి తిరుగుతుంటే మాస్టర్ పిలిచి వార్నింగ్ ఇచ్చినందుకు మాస్టర్ మీదనే కంప్లైంట్ పెట్టించినటువంటి, అంటే
ఆ! రివర్సు. హ్మ్. హ్మ్. వెంటనే కీచక టీచర్ అయిపోతాడు. హ్మ్. హ్మ్.
అది మన మీడియా అసలు కనీసం.